N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. నోటిదురద సిఎం అదుపులో ఉండు జనసేన నేత గురాన అయ్యలు. రాజకీయాల్లో వ్యక్తిగత విషయాల్ని మాట్లాడుతున్న సంస్కృతి వైఎస్ఆర్ పార్టీ నుంచే మొదలైందని జనసేన జిల్లా నాయకులు గురాన అయ్యలు వ్యాఖ్యానించారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ ముఖ్యంగా ముఖ్యమంత్రిది అదే ధోరణి. పవన్ స్టార్ సమాజానికి చెందిన వ్యక్తి, ఆయనకి లోకల్ నాన్ లోకల్ ఉండదు. ప్రతిపక్ష హోదాలో ఉన్న వాళ్ళని ఎలా గౌరవించాలో నాదెళ్లను చూసి నేర్చుకో. మళ్ళీ నోటికొచ్చినట్లు మాట్లాడావో నువ్వు ఎక్కడుంటావో ఆలోచించుకో అని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. విద్యా దీవెన నిధులు విడుదల కోసం ఒక కార్యక్రమంలో మన దౌర్భాగ్యవశాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి బెయిల్ మీద బ్రతుకుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఎప్పట్లాగే హిరణ్య కశిపుడు ఎలాగైతే విష్ణుమూర్తిని తలుచుకోకుండా ఉండలేడో అదే విధంగా మా పవన్ కళ్యాణ్ గారిని తలుచుకోకుండా ఉండలేని పరిస్థితుల్లో ఏవేవో గతంలో ఎప్పుడూ మాట్లాడే విధంగా మాట్లాడుతూ వచ్చాడు. అయితే వ్యక్తిగత విషయాలు మాట్లాడకూడదనే జ్ఞానం లేని ముఖ్యమంత్రి మరి ఆయనకే వదిలేస్తున్నాను. అది ఎంతవరకు సంస్కారమో, అంటే సంస్కారం గురించి నీకు తెలియదు అనుకుంటాను, అది సంస్కారమో లేదనేది ఆయనకే వదిలేస్తాను. అసలు రాజకీయాల్లో గతంలో ఎప్పుడు కూడా వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడేవారు కాదు. ఇప్పుడు వైసీపీ వచ్చిన తర్వాత వైసీపీ నాయకులందరూ కూడా అదేదో పేటెంట్ హక్కులు వాళ్ళే తీసుకున్నట్టు వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఉన్నారు. దురదృష్టం ఏంటంటే ఇటువంటి వాళ్ళు మనం భరిస్తూ ఉండడం. రెండోది, తండ్రి శవం పక్కన పడేసి సీఎం అయిపోవాలన్న ఆలోచనతో సంతకాలు సేకరణ చేసిన నువ్వు వ్యక్తిత్వాల గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది జగన్మోహన్ రెడ్డి. అందరికీ తెలుసు నువ్వేటి, నీ పరిస్థితి ఏంటనేది. నీ తండ్రి చనిపోయిన తర్వాత అంత్యక్రియల కోసం కాకుండా సంతకాల కోసం నువ్వు ఎంత ఆతురత పడ్డావు అనే విషయం అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి వ్యక్తిత్వాల గురించి దయచేసి నువ్వు మాట్లాడకుండా ఉంటే మంచిది. ఇంకొకటి ఏమంటున్నావు నువ్వు, మా అధినాయకుడి తాలూకు పెళ్లిళ్ళ గురించి మాట్లాడుతున్నావు. మా అధినాయకుడి పెళ్లిళ్ళ గురించి మాట్లాడే ముందు మీ తాతగారు, మీ తండ్రి గారు, మీ సోదరి వీళ్ళ తాలూకా పెళ్లిళ్ళ గురించి మాట్లాడే దమ్ము నీకుందా? వాళ్ళ గురించి మాట్లాడి తర్వాత మా అధినాయకుడు పెళ్లిళ్ళ గురించి నువ్వు మాట్లాడితే బాగుంటది జగన్ రెడ్డి. ఎందుకంటే ఇప్పటికే అందరూ సహనంతో ఉన్నారు, దగ్గరికి వచ్చే ఎన్నికలు తర్వాత నీ పరిస్థితి ఏమవుతుందో తెలియదు. కాబట్టి కొంచెం ఆచి తూచి మాట్లాడితే మర్యాదగా ఉంటుంది, తెలుసుకో. తర్వాత పాపం నువ్వు ఒక విషయం అంటున్నావు పార్టీ గురించి. ఆయన కష్టార్జితం, ఆయన స్వార్జితంతో పార్టీని నడుపుతున్న వ్యక్తి ఆయన. అర్థమైంది? ఆయన పార్టీకి ఆయన నచ్చినట్టు చేసుకుంటాడు ఆయన. నీకేంటి బాధ? నీలాగా ఒకరు పెట్టిన పార్టీని లాక్కోలేదు ఆయన. నీ పార్టీ ఏదైతే వైసీపీ ఉందో దాని వ్యవస్థాపకులు ఎవరు మరి మర్చిపోయావా నువ్వు?
కె శివకుమార్ అనే ఆయన వ్యవస్థాపకుడు. నువ్వు ఆయన దగ్గర పార్టీ లాక్కున్నావు, నువ్వు పార్టీ గురించి మాట్లాడుతున్నావు, సిగ్గుగా లేదా జగన్మోహన్ రెడ్డి నీకు? ఆయన ఇష్టం, ఆయన పార్టీ, ఆయన ఏం చేసుకుంటాడు, నచ్చిన వాళ్ళు పార్టీలో ఉంచుతారు, నచ్చలేని వాళ్ళని పార్టీ నుంచి వెళ్ళిపోమంటాడు, అది ఆయన ఇష్టం. నచ్చినోడు వెళ్తాడు, నచ్చినోడు వెళ్ళడు. ఆ విషయం నువ్వు మాట్లాడడం సబబు కాదు. అదే ఆ విషయం కొంచెం నువ్వు గుర్తుపెట్టుకో. రెండోది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి గురించి నాన్ లోకల్ లోకల్ గురించి మాట్లాడుతున్నాను. ఆయన గ్లోబల్ స్టార్, ఆయన మొత్తం భారతదేశానికి సంబంధించిన వ్యక్తి. నీలాగా జస్ట్ కేవలం ఏదో ఒక ప్రాంతానికి ఒక ఏరియాకి సంబంధించిన వ్యక్తి కాదు. అర్థమైందా? ఆ విషయం తెలుసుకో. ఆయన మొత్తం భారతదేశానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయనకి లోకల్ నాన్ లోకల్ ఉండదు. ఆయన ఎక్కడున్నా ఒకటే కింగ్, ఎక్కడున్నా ఆలోచించాల్సిన అవసరం లేదు ఆయన గురించి. అర్థమైందా? ఆయన ఎక్కడికి వెళ్ళినా జనాలు అంతే విధంగా వస్తారు. ఆ విషయం తెలుసుకో. లోకల్ నాన్ లోకల్ అని చెప్పి నువ్వేదో చెప్తే ప్రజలు వినే పరిస్థితుల్లో ఈ రోజుల్లో లేరు. రెండోది, పాపం ప్రతిపక్ష నాయకులకి ఎలాంటి విలువ ఇవ్వాలో తెలియని నువ్వు, నీకు సలహా ఇస్తున్నాను. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు సభాపతిగా మా జనసేన పార్టీ నాయకులు నాదెండ్ల మనోహర్ గారు సభాపతిగా చేశారు. ఆయన దగ్గర నువ్వు ట్యూషన్కి వెళ్ళు, తెలుస్తుంది, కొంచెం నువ్వు నేర్చుకుంటావు. ఆహా, అంటే ప్రతిపక్ష హోదాలో ఉన్న నాయకులకి ఏ విధంగా విలువ ఇవ్వాలనేది ఆయన చూస్తే నీకు కొన్ని కొన్ని తెలిసి వస్తాయి. తెలుసుకో దయచేసి. ఏం మాట్లాడుతున్నారు ఏంటో అనేది మీకు అసలు తెలియడం లేదు మీ ఎవరికి కూడా. నీతో పాటు ఉన్న నాయకులందరినీ కూడా ఆయన దగ్గరికి ట్యూషన్కి తీసుకుని వెళ్తే కొంత బాగుంటది. ప్రతిపక్ష హోదాలో ఉన్న వారికి ఇప్పుడు కూడా ఆయన మాట్లాడుతున్నప్పుడు లేకపోతే మా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నప్పుడు కూడా చాలా మర్యాద ఇచ్చి చాలా వాల్యూ ఇచ్చి మాట్లాడుతుంటారు. ఎక్కడ ఆచితూచి ఎక్కడ పదం కూడా జారకుండా మాట్లాడుతుంటారు మనోహర్ గారు కూడా. కాబట్టి అటువంటి వారి దగ్గరికి వెళ్ళి నువ్వు కొంత ప్రాక్టీస్ అయితే బాగుంటది అని చెప్పేసి నేను ఈరోజు నిన్ను కోరుకుంటూ, మళ్ళీ మళ్ళీ ఇలాంటి మాటలే కానీ నువ్వు మాట్లాడావంటే ప్రజలు చూస్తూ ఊరుకున్నారు, పోనీలే పోనీలే అనేసి. ఇంకా ఎలక్షన్ అయిపోయిన తర్వాత నువ్వు ఎక్కడుంటావో ఏంటో పరిస్థితి తెలియదు కాబట్టి కొంచెం ఆచితూచి మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను నీకు హితవు పలుకుతున్నాను. ఓకే, కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. రాబోయేది మా తాలూకా ప్రభుత్వం, ఆ విషయం గుర్తుపెట్టుకొని మసులుకో జగన్మోహన్ రెడ్డి. ఓకే, ఉంటాను. జై జనసేన, జై టీడీపీ, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై.